దేశవ్యాప్తంగా ఎన్నికల నగారా త్వరలో మోగనున్న వేళ మన ప్రధాని మోడీ దేశంలోని వివిధ ప్రాంతాల్లోని ప్రముఖ పట్టణాలను దర్శిస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారు. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ అస్సాంలో పర్యటిస్తున్నారు. ఈ సమయంలో ప్రధాని కజిరంగా నేషనల్ పార్క్లో జంగిల్లో సఫారీ రైడ్ను ఎంజాయ్ చేశారు. మార్చి 8 సాయంత్రం కజిరంగా నేషనల్ పార్క్లో ప్రధాని బస చేశారు. ఈ రోజు ఉదయం జీప్లో కొంతసేపు ఏనుగుపై స్వారీ చేస్తూ కజిరంగా నేషనల్ పార్క్ను సందర్శించారు. అస్సాంలో 18,000 కోట్ల రూపాయల కంటే ఎక్కువ విలువైన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని మోడీ నేడు ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేయనున్నారు. గ్రేట్ అహోం కమాండర్ లచిత్ బోర్ఫుకాన్ 125 అడుగుల ఎత్తైన శౌర్య విగ్రహాన్ని కూడా ప్రధాని మోడీ ప్రారంభించనున్నారు.